హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రోడక్ట్స్ గురించి పూర్తిగా విని ఒక్కసారి ఆలోచించండి. అసలు ఈ ప్రోడక్ట్స్ ఎందుకు వాడాలి అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం మనకు ఉంది. కానీ మీరు అనుకోవచ్చు ఎందుకు నమ్మాలి అని. కానీ మీరు ఇన్ని సంవత్సరాలుగా ఏదో కంపెనీకి చెందిన ఈ ప్రోడక్ట్స్ వాడుతున్నారు. అలాగే ఒకసారి మన ప్రోడక్ట్స్ కూడా వాడి చూడండి. మీకు నచ్చితే మరొకరి మరొకరికి చెప్తారు. అదే మీకు నచ్చకపోతే పది మందికి చెప్పండి. ఇందులో మీరు మోసపోయేది ఏమీ లేదు. మీరు రోజు వాడే వస్తువులే ఇక్కడ ఉంటాయి. మీరు జస్ట్ షాప్ చేంజ్ చేసి ప్రోడక్ట్ వాడతారు వాడతారు. దీనివల్ల మీకు లాభమే కానీ నష్టం ఏమీ ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనమే డిస్ట్రిబ్యూటర్, మనమే హోల్సేలర్, మనమే రిటైలర్, మనమే కస్టమర్. అంటే మనకు డైరెక్ట్గా కంపెనీ నుండి మనం ఈ ప్రోడక్ట్ తీసుకుంటున్నాం కాబట్టి మనకు లాభమే కదా. అదే బయట వేరే ప్రోడక్ట్స్ చూస్తే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ కంపెనీస్ వాళ్ళు ప్రోడక్ట్ ప్రమోషన్ కోసం యాడ్స్ కని, హీరో హీరోయిన్స్ కని ప్రమోషన్స్ కోసం ప్రచారం చేస్తారు. మరి వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి కదా. కానీ మన ప్రోడక్ట్ మనమే వాడుతాము, మనమే ప్రమోషన్ చేసుకుంటాము. ఎందుకంటే మనకు నచ్చితే వేరే వాళ్లకు చెప్తాము. అందులో ఇవి పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్. మన దానిలో మన ఇంట్లో కావాల్సిన ప్రోడక్ట్స్తో పాటు మన శరీరానికి కావాల్సిన ఫుడ్ సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి. మనం ఈ కంపెనీ ఉద్దేశం హెల్త్ is wealth, అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అని మన కంపెనీ కాన్సెప్ట్. మనం కంపెనీ ఈ కంపెనీ రెండు వేల నాలుగులో ఐదు కోట్లతో ప్రారంభించి ఇరవై ఒక్క సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు మూడు వేల కోట్ల టర్నోవర్తో నడుస్తుంది. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ ఇప్పటికి మన దేశంలో దగ్గర దగ్గరగా పది కోట్ల మంది కూడా వాడుతున్నారు. మనకు ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల ఉపయోగం ఉంది. దీనిని అదేవిధంగా మనం ఒక బిజినెస్గా కూడా చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి పెట్టుబడి పెట్టనవసరం లేదు. మనం ప్రోడక్ట్ వాడతాము, నచ్చితే అదే వేరే వాళ్లకు చెప్పవచ్చు. దీనివల్ల మనం మన ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులతో ఒక బిజినెస్గా కూడా చేసుకోవచ్చు. అదే వేరే దానిలో అయితే పెట్టుబడి పెట్టాలి. ఇక్కడ మనం డబ్బులు పెట్టి మోసపోయేది కానీ, లేకపోతే ఇంత వడ్డీ వస్తుంది, ఇన్ని డబ్బులు వస్తాయని మనం మోసపోయేది ఏమీ ఉండదు. ఇక్కడ మీరు మోసపోవటానికి కూడా ఏమీ లేదు. మన ప్రోడక్ట్స్ తీసుకుంటాం, నచ్చితే కంటిన్యూ చేస్తాం, లేకపోతే వాడం. ఒకసారి వివేకంతో ఆలోచిద్దాం. మన కంపెనీ కాన్సెప్ట్ ఒక్కటే, change your shop, change your life. దీనిని ఆలోచించి మీరు ఒకసారి చూడండి, నచ్చితే వాడండి, మరొకరికి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
Thanks friends.